హాయ్ నమస్తే అందరికీ. ఈరోజు వీడియోలో హిందువుల్లో ముఖ్యమైన దేవుళ్ళ ఆంజనేయ స్వామి ఒకరు. hanuman jayanti రెండుసార్లు అయితే జరుపుకుంటాము. hanuman jayanti సంవత్సరానికి రెండు సార్లు hanuman jayanti అనేది వస్తుంది. చిన్న hanuman jayanti, పెద్ద hanuman jayanti అనేది వస్తుంది. ఇది ఎందుకు వస్తుంది అనేది తెలుసుకుందాము, ఎప్పుడు వస్తుంది అనేది కూడా తెలుసుకుందాము. మొదటగా వచ్చే hanuman jayanti మనకు చైత్ర మాసం పౌర్ణమి రోజు అయితే వస్తుంది. మనకు ఆల్రెడీ అయిపోయింది, ఏప్రిల్ ఇరవై మూడో తేదీ అయితే వచ్చింది. ఆ రోజు మనకు ఆయనకి పుట్టినరోజు, ఆయన విజయోత్సవం రోజు, ఆయన శ్రీరాముడు మెచ్చుకున్న రోజు కూడా. అందుకే అత్యంత ప్రసిద్ధవంతమైన రోజు మనము ఆ రోజు hanuman jayanti అంత బాగా జరుపుకుంటాము. ఇంకా రెండవ hanuman jayanti వైశాఖ మాసంలో దశమి రోజు అయితే వస్తుంది. ఈసారి మనకు వైశాఖ మాసం దశమి జూన్ ఒకటో తేదీ శనివారం అయితే వచ్చింది. ఈ ఈ రెండవ పుట్టినరోజు హనుమంతుడు సూర్యుని కోసము పైకి వెళ్ళి క్రిందకి పడిపోయినప్పుడు బ్రహ్మంగారు తిరిగి పునర్జన్మం అనేది ప్రసాదిస్తారు. కాబట్టి ఈరోజు కూడా hanuman jayanti అనేది జరుపుకుంటారు. ఈ రెండు ఒకటేనండి, ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ తెలుగు రాష్ట్రాల వాళ్ళు చాలా బాగా జరుపుకుంటారు. ఈసారి మనకు దశమి వచ్చి శనివారం వచ్చింది, జూన్ ఒకటో తేదీ. చా ఆంజనేయునికి వచ్చి మంగళవారం శనివారం అనేది చాలా ఇష్టము. ఈసారి మనకు చైత్ర పౌర్ణమి కూడా మంగళవారం అనేది వచ్చింది. ఇంకా వైశాఖ దశమి కూడా శనివారం అనేది వచ్చింది. ఇంకా శనివారం చాలా మంచి రోజు కాబట్టి ఆ రోజు మనము గుడికి వెళ్ళి రాగి ఆకు ఉంటుంది కదా, సింధూరంతో రాగి ఆకు మీద శ్రీరామ అని నువ్వుల నూనెలో కలిపి రాసి ఆయన పాదాల దగ్గర నివేదించినట్లయితే మనకు సౌభాగ్యం అనేది కలుగుతుంది అని అంటారు. ఇంకా హనుమంతుని ఆరాధన వలన ఆరోగ్యము, లాభము కలుగుతుంది, శాంతి కలుగుతుంది. మరియు ప్రతికూల శక్తులు కూడా మనకు ఇబ్బందులు పెట్టవన్నమాట. సింధూరము మనము కేసరి కలర్ సింధూరం అనేది మనకు దొరుకుతుంది కదా, ఆ సింధూరము ఆయనకి నివేదించినట్లయితే మనకు సౌభాగ్యం అనేది కలుగుతుంది. ఇంకా ఇంట్లో మనము పూజ చేసుకున్న తర్వాత గుడికి అయితే కంపల్సరీ వెళ్ళాలి. ఇంట్లో కంపల్సరీ మనము పిల్లల చేతనే పూజ చేసినట్లయితే చాలా మంచిది. వినాయక చవితి ఎలా మనం పిల్లల చేత పూజ చేయి చేయిస్తామో అదేవిధంగానే hanuman jayanti రోజు కూడా పిల్లల చేత పూజ చేసే విధంగానే ప్రయత్నించండి. అదేవిధంగా పిల్లల్లో పిల్లలు కూడా పూజలో కూర్చోపెట్టుకొని పూజ చేయడం వలన, చూపించడం వలన కూడా నెమ్మదిగా పూజ అనేది చేయడం అనేది తెలుసుకుంటారు వాళ్ళు కూడా. hanuman jayanti రోజు ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామి దర్శించుకోవడం వలన చాలా మంచిది. ప్రదర్శనలు చేసుకొని ఆయనకి ఐదు అనే సంఖ్య చాలా ప్రీతివంతము. ఐదు ప్రదర్శనలు అయితే చేసుకొని రావాలి మనము. ఇరవై ఒకటి, నలభై ఒకటి మీకు వీలుని బట్టి ప్రదర్శనలు చేసుకోవచ్చు. దాని ఐదు సంఖ్య పైన ఎంతైనా మీరు చేసుకోవచ్చు.
ఆయనకి వడమాల, తమలపాకుల మాల, తమలపాకులు ఆయనకి సింధూరంతో శ్రీరామ అని రాసి ఆయన మాలని సమర్పించినట్లయితే మనకు చాలా మంచిది. వడమాల కూడా అంతే, నూట ఎనిమిది, ఇరవై ఒకటి, పదకొండు మీ వీలును బట్టి వడమాల. అరటిపండు కూడా నివేదించాలి. అరటిపండు కూడా ఆయనకి చాలా ఇష్టము. అరటిపండు, మనం సింధూరము, ఇక ఆయన శ్రీరామ నామం అనేది జపించుకోవాలి. ఆ రోజు ఆ జపం అనేది రామకోటి కూడా రాసుకున్నట్లయితే చాలా ప్రీతివంతము ఆయనకి. శ్రీరామ నామం ఎక్కడైతే జపిస్తామో అక్కడ ఆంజనేయుడు అయితే ప్రతిష్ఠ అవుతారు. వీలైనంత వరకు పిల్లల దగ్గర మనము పూజ చే చేయించినట్లయితే చాలా చాలా మంచిది. ఇంకా ఎర్రటి పూలు ఆయనకి చాలా ఇష్టము. ఎర్రటి పూల మాల కానీ తులసి మాల కానీ, ఇంకా మామిడి పండు, కొబ్బరికాయ కూడా నివేదించాలి. మనం ఏది పెట్టినా కూడా ఐదు సంఖ్యలో అయితే కంపల్సరీ ప్రసాదంగా నివేదించుకొని స్వామివారికి పూజించిన అక్షంతలు సింధూరం ఒక బాక్స్లో వేసుకొని పిల్లలకి మరీ ముఖ్యంగా అక్షంతలు చల్లి పిల్లలు బయట వెళ్ళినప్పుడు మనము సింధూరం బొట్టు పెట్టాలి. ఎలాంటి భయాలు లేకుండా మంచి బుద్ధిని, మంచి చదువుని కూడా ప్రసాదిస్తారు స్వామి. ఇక మనం బయట వెళ్ళినప్పుడు కూడా అక్షంతలు చల్లుకొని సింధూరం బొట్టు పెట్టుకొని ఎలాంటి మృత్యుము మన దగ్గరికి రాకుండా స్వామివారు అయితే కాపాడతారు. ఇలా పూజ చేసుకొని స్వామివారి అనుగ్రహం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.